హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్లో పెట్టండి, నేనైతే ఖచ్చితంగా మీ యొక్క కామెంట్కి అయితే రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, ఈ యొక్క పథకం ఆడవాళ్లకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్ అని చెప్పేసి ఇక్కడైతే నేను ఒక ఫోటోలో అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మనం ఈ యొక్క వీడియో గురించి పూర్తి సారాంశం అయితే మనం యొక్క ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ పథకం ఏంటంటే ఆడవాళ్లకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం అయితే బంపర్ ఆఫర్ అని చెప్పేసి ఇక్కడైతే అధికారిక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. మహిళల కోసమే ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం ఓ పథకం అయితే అమలు చేస్తుంది. మరి ఆ పథకం ఏంటి, ఆ వివరాలు ఇప్పుడైతే చూద్దామని చెప్పేసి అయితే ఇప్పుడు మనకి ఇక్కడైతే తెలపడం జరిగింది. ప్రజా సంక్షేమంతో పాటు మహిళా సాధికారతను ప్రోత్సహిస్తూ ప్రభుత్వం బోలెడన్ని పథకాల అమల్లోకి అయితే తీసుకొస్తుంది. మహిళలకు వెన్నుదన్నుగా ఉంటూ వారిలో ఆర్థిక పరిపుష్టి పెంచడంలో భాగంగా పలు సేవింగ్ స్కీమ్స్ కూడా ప్రవేశపెడుతుందని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మహిళల కోసమే ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి స్కీము మహిళా సమాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ అనేది ఒకటైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహిళలకు పొదుపు వైపు మళ్లించి వారి యొక్క సాధికారతను లక్ష్యంగా పెట్టుకొని యూనియన్ బడ్జెట్ అదే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ప్రత్యేకమైన పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఏప్రిల్ ఒకటి ఈ స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పథకం కింద ఖాతా ప్రారంభిస్తే తక్కువ కాలానికి ఎక్కువ వడ్డీ అయితే ఇస్తారని చెప్పేసి అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. దీని కాల వ్యవధి వచ్చేసి రెండు సంవత్సరాలు. ఈ యొక్క స్వల్పకాలిక ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిదని చెప్పుకోవచ్చు. మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు దీన్ని పెట్టుబడులు పెట్టుబడి పెట్టే అవకాశం అయితే ఉంటుంది. దేశంలో మహిళలు ఎవరైనా ప్రభుత్వ రంగ బ్యాంకులు, అలాగే భాగస్వామ్య ప్రైవేటు బ్యాంకులు, పోస్టాఫీసుల్లో మహిళలు ఏఎంఎస్ఎస్సి ఓపెన్ చేసుకోవచ్చు ఖాతాను. ఈ యొక్క ఏ వయసు అయినా ఏ వయసు వాళ్ళైనా సరే ఈ యొక్క పథకానికి అయితే అర్హులు. ఒకవేళ మైనర్ బాలికలైతే చట్టబద్ధమైన సంరక్షకుని పేరు మీద ఖాతా తెరిచి ప్రయోజనాలు అయితే పొందవచ్చు అని చెప్పి ఇక్కడ తెలియజేయడం జరిగింది. అలాగే పెట్టుబడి పెట్టిన ఒక సంవత్సరం మీరు బ్యాంక్ బ్యాలెన్స్లో నలభై శాతం వరకు అయితే తీసుకోవచ్చు. అంటే మీరు ఒక లక్ష రూపాయలు పెడితే అందులో నలభై వేల రూపాయలు అయితే మీరు మళ్ళీ ఏదైనా అవసరం అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా పథకం యొక్క మెచ్యూరిటీ తర్వాత ఫారం టూను పూర్తి చేసి అకౌంట్లో డబ్బు మొత్తం వెనక్కి అయితే తీసుకొని రావచ్చు. అలాగే ఉదాహరణకు ఒక మహిళ సమాన్ సేవింగ్ స్కీమ్లో ఒక రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే పెట్టారనుకోండి, మీ యొక్క రెండు లక్షల పెట్టుబడికి మొదటి త్రైమాసిక వడ్డీ ఏంటంటే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇది త్రైమాసికంలో పునరావృతం అవుతుంది కాబట్టి దీని యొక్క కాలపరిమితి రెండేళ్ల వ్యవధి ముగిసే సమయానికి మెచ్యూరిటీ విలువ వచ్చేసి రెండు లక్షల ముప్పై రెండు వేలు అవుతుంది. అంటే మనం రెండు లక్షల రూపాయలు పెట్టుబడితే ముప్పై ముప్పై రెండు వేల రూపాయలు రెండు సంవత్సరాలకు అదనంగా అవుతుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్కీమ్స్కి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇది మీ యొక్క ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ సేవా సెంటర్స్లోకి వెళ్ళైనా కానీ అప్లై చేసుకోవచ్చు. Thank you, thanks for watching.